Hello friends, welcome back to my YouTube channel Why Not Asma. ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? బాగుండాలండి, అందరూ బాగుండాలి. బాగుంటేనే కదా ఇంట్లో ఆడవాళ్ళు ముఖ్యంగా మీరు చాలా బాగుండాలండి. మంచిగా తినండి, స్ట్రాంగ్గా ఉండండి. ఇక్కడైతే badam పప్పులు నానబెట్టడం మర్చిపోయాను నైట్ టైమ్. అలాంటి టైంలో నేనేం చేస్తానంటే మార్నింగ్ కొంచెం దాంట్లో హాట్ వాటర్ వేసి ఆ తొక్కులు అనేవి తీసేస్తాను. ఎందుకంటే badam తొక్కులు అనేవి హెల్త్కి మంచిది కాదని చెప్తారు, అందుకోసం అన్నమాట. ఈ చాపింగ్ అయితే తీసుకొని చాలా రోజులైంది, యూజ్ అయితే చేస్తున్నాను. అంటే మనకి మాన్యువల్ కటింగే స్పీడ్గా అనిపిస్తుంది నాకైతే. కొన్నిసార్లు ఏదైనా కొంచెం కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలనుకున్నప్పుడు ఇది యూజ్ అవుతుంది. నాకైతే మాన్యువల్గానే బాగుంది అనిపిస్తుంది, ఎందుకంటే ఈ థ్రెడ్ని మనం లాగి అంతసేపు నాకు టైం వేస్ట్ లాగా అనిపించింది టోటల్లీ. మాన్యువల్గా కట్ చేసే వాళ్ళు స్లోగా కట్ చేసే పని అయితే వాళ్ళకి యూజ్ అవుతుంది. ఇంక ఇక్కడైతే మార్నింగ్ మొత్తం అయితే క్లీన్ చేసేసాను ఇంటిని. క్లీన్ చేశాక ఇంకా ఇంటిని అయితే డైలీ ఇక్కడ మాప్ పెట్టాల్సిందే. ఒక్కరోజు పెట్టకపోయినా కానీ అస్సలు తట్టుకోలేము, చాలా చాలా డస్ట్ వస్తుందండి ఇక్కడైతే మాకు. అసలేంటో ఈ రోజుల్లో, అంతకుముందు మన రోజుల్లో వారానికి ఒకసారి ఇల్లు కడిగేటోళ్ళు, అప్పుడే బాగున్నాం. ఇప్పుడు డైలీ మాప్ పెట్టినా కానీ హెల్త్ ఏం పెద్దగా మంచిగా ఉండట్లేదు. ఇంకా ప్యూ ఇంకా బ్రేక్ఫాస్ట్ కోసం అయితే పూరిని తెప్పించుకున్నానండి బయట నుంచి. బయటవి ఎంతైనా నాకు ఈ మధ్య అస్సలు తినబుద్ధి కావట్లేదు, ఎందుకో పెద్దగా నచ్చట్లేదు. ఇంక ఇక్కడైతే కొంచెం మంచిగా బలం వస్తుంది కదా అని చెప్పి డ్రై ఫ్రూట్ లడ్డు అయితే ప్రిపేర్ చేస్తున్నా. మా బాబు కూడా తింటారేమో అని చెప్పి ప్రిపేర్ చేశాను, కానీ వారైతే అస్సలు ముట్టుకోలేదు. వారు ఎందుకో కానీ నేను ఎన్నో చేసి వారికి తినిపించాలనుకుంటా, వారైతే అవన్నీ అసలు నచ్చదు. వారికి ఏదైనా తినేటప్పుడు తగిలితే నోటికి అస్సలు నచ్చదండి, స్మూత్గా ఉండాలి. ఇంకా ఈ ప్రాసెస్ అయితే చాలా ఈజీ అన్నమాట. నాకు తెలిసి అన్ని లడ్డుల్లో ఇది చాలా ఈజీ అనుకుంటాను. కొంచెం నెయ్యి ఉంటే సరిపోతుంది మన దగ్గర. అండ్ ఈ నెయ్యి అనేది నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటా కాబట్టి ఇంకా మంచి హెల్దీ అన్నమాట, బాగుంటుందండి నేను ప్రిపేర్ చేసుకునే నెయ్యి. ఓన్లీ పాల మీద మీగడతోనే నేనైతే నెయ్యిని ప్రిపేర్ చేసుకుంటా. అసలు నెయ్యి అయితే నేను ఇప్పటి వరకు కొనలేదు. మా బాబు ఫంక్షన్కి కూడా నెయ్యి మొత్తం నేను మా అమ్మ వాళ్ళ ఇంట్లోది అండ్ నేను ప్రిపేర్ చేసిందే యూజ్ చేశాను. చాలామంది షార్ట్స్ చూసిన వాళ్ళైతే ఇది ఆల్రెడీ చూసేసి ఉండొచ్చు వీడియోస్ అయితే. బట్ ఏంటంటే ఈ మధ్య అయితే నేను వీడియోస్ అయితే రికార్డ్ చేయలేదు, చాలా రీజన్స్ ఉన్నాయి. మెయిన్ రీజన్స్ అసలు ఇంకా దాని గురించి చెప్పాలని కూడా నాకు లేదండి. కానీ ఒకటైతే చెప్పగలను, కొన్ని పెయిన్స్ ఉంటాయి, అవి మనం మన లైఫ్ లాంగ్ క్యారీ చేయాల్సిందే. అది పది రోజులు ఆలోచించినా, దాని గురించి నెల ఆలోచించినా, ఆ బాధ అనేది ఏదైతే ఉందో అది సేమ్ అండి, అసలు తగ్గదు. ఇంకా పెరుగుతుందేమో కానీ తగ్గదేమో అని నాకు అనిపిస్తుంది.
కొన్ని కొన్ని అంటే. అందుకే హెల్త్ని అయితే మనం జాగ్రత్తగా ఉంచుకోవాలండి. ఈ రోజుల్లో మనం తినే ఫుడ్ వల్ల అసలు హెల్త్ అనేది చాలా తక్కువ ఏజ్లోనే డిస్టర్బ్ అయిపోతుంది. అందుకే చూసి healthy food అయితే తినాలి చెప్తారు కానీ హెల్దీ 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 అని మనం సెర్చ్ చేస్తున్నాం. అసలు ఏది హెల్దీ, దేంట్లో హెల్త్ ఉంది అనిపిస్తుంది. అంతకు ముందు రోజుల్లో అన్నీ తిన్న ఆయిల్ ఫుడ్ ఏది తిన్నా బాగానే ఉన్నారు. బట్ ఇప్పుడు మనము అన్నీ తగ్గించి ఆయిల్ వద్దు, అదొద్దు, ఇదొద్దు అని చెప్పి తింటున్నా కానీ మన హెల్త్ అయితే పెద్ద మంచిగా ఉండట్లేదు. నాకు తెలిసి లైఫ్ అనేది పెరుగుతుందో తగ్గుతుందో తెలియదు కానీ వచ్చే జనరేషన్స్కి ఇప్పుడు మనకి, బట్ క్వాలిటీ లైఫ్ అయితే మనకి ఉండదేమో. అంటే మనం మంచిగా హ్యాపీగా హెల్తీగా ఉండే లైఫ్ ఆలోచించాలేమో ఇంకా దాని గురించి అయితే. సో అందుకని కొన్ని రీజన్స్ వల్ల నేనైతే వీడియోస్ అస్సలు తీయట్లేదు. ఇంకా నాకైతే మెయిన్ థింగ్ నేను youtube స్టార్ట్ చేయడానికి రీజన్ కూడా ఆ టైంలో నేను చాలా డిస్టర్బ్గా ఉన్నా. ఇంకా నేనేం చేయలేనా అసలు ఏంటి, ఇంట్లో ఒక్కదాన్నే ఉండడం, ఏది చేయకపోవడం నాకు చాలా డిప్రెషన్గా కూడా అనిపించేది. అలాంటి టైంలో నేను ఎందుకు youtube చేయకూడదు అంటే నాలో ఆ టాలెంట్ ఉంది, నేను మాట్లాడగలను, చాలా విషయాలు నేను చెప్పగలను. అది చెప్పేది అందరికీ అర్థమైనా కాకపోయినా నేనైతే మార్చుకొని అయితే చెప్పడానికి ట్రై చేస్తున్నా అండ్ అర్థమవుతుందని కూడా అనుకుంటున్నా. చాలామంది ఉన్నారండి లైక్ చేసేవాళ్ళు నా వీడియోస్ని, అండ్ అడుగుతూ కూడా ఉంటారు ఏం వీడియోస్ తీయట్లేదని, నేను కొంచెం గ్యాప్ ఇచ్చినా కానీ. సో అలా నేనైతే వీడియోస్ చేయడం స్టార్ట్ చేశాను. మెయిన్ థింగ్ నేను ఏదో ఒక దాంట్లో నా మైండ్ అనేది పెట్టేస్తే నేను డిప్రెస్ అవ్వను కదా అని చెప్పి. ఎందుకంటే మన అమ్మ వాళ్ళు మనల్ని పెంచి పెద్ద చేసి వాళ్ళ రోజుల్లో వాళ్ళ డిప్రెషన్ ఇలాంటి థాట్స్ లేకుండా, మా మమ్మీ అయితే ఒక్కటే ఉండేదండి, చుట్టుపక్కల వాళ్ళు అలా ఏం లేదు, అయినా కానీ ఎప్పుడు డిప్రెషన్ అవ్వడం అలా ఏం లేదు, మమ్మల్ని చాలా చాలా అంటే మంచిగా చూసుకుందన్నమాట. సో అలా చూసుకోవడం వల్లేనేమో మా అమ్మ చాడీలు చెప్పడం అవేమి నేను ఏ రోజు చూడలేదు. అందువల్లే నాకు కూడా పెద్దగా చాడీలు చెప్పే అలవాటు, ఆ మాటలు ఈ మాటలు చెప్పే అలవాటు అయితే అస్సలు లేదు. ఇంకా ఆ విధంగా అయితే మనల్ని ఈ స్టేజ్కి తెచ్చారు వాళ్ళు, మనల్ని ఇండిపెండెంట్గా చేశారు. ఇంకా మనం మన పిల్లల్ని మంచిగా చేయాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం బాగుండాలి కదా. అందుకే ఈ మధ్య అసలు ఏం ఏం చేస్తాను, ఏం వీడియో ఏం రికార్డ్ చేస్తా అని, అండ్ ఈ వీడియో తీసుకురా చాలా రోజులైనా కూడా నేను వాయిస్ ఓవర్ కూడా ఇవ్వలేదు అసలు. ఇంకా నాకైతే బుద్ధి పుట్టలేదు వీడియో అని చెప్పి దాని గురించి. అంటే ఇది ఒక జాబ్ లాగే చూడాలి కానీ బట్ ఎందుకో నాకైతే పెద్దగా అసలు నా మైండే దాని మీద లేనప్పుడు నేను ఏ విధంగా వీడియో అనేది రికార్డ్ చేయగలను. సో అందుకనే నేను వీడియోస్ అయితే అసలు తీయలేదు, పోస్ట్ చేయలేదు. బట్ నాకు ఆలోచించి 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 నాకు అనిపించింది ఏంటంటే నేను ఒక్కదాన్నే ఉంటా ఇంట్లో, ఇంకా మా బాబు అంతే. సో మా బాబు ఇంట్లో ఉన్నప్పుడు ఓకే హ్యాపీ, వారితో సరిపోతుంది. బట్ వాళ్ళు లేనప్పుడు నాకు చాలా డిస్టర్బెన్స్గా ఉంటుంది మైండ్. సో ఇప్పుడు నేను డిప్రెషన్ ఎక్కువ తీసేసుకున్నాను అనుకోండి మైండ్కి, ఇంకా నేను అసలు మనిషిని అవ్వలేనేమో అని నాకు అనిపించింది బేసికల్లీ. అందుకని చెప్పే మళ్ళీ వీడియోస్ చేద్దాము. ఇంకా ఏది మనము మార్చలేం, కొన్ని కొన్ని ఉంటాయి, ఇంకా దాన్ని అసలు మనం ఎంత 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 టైం ట్రావెల్ చేస్తే మార్చగలమేమో అంతేనండి. ఇంకంతకు మించి ఇది ఇంకా మార్చడానికి మన చేతుల్లో ఏం లేదు. సో అలాంటప్పుడు ఇంకా ఆలోచిస్తూ ఆలోచిస్తూ మనం ఇంకా దాంట్లోనే ఉండిపోతే, బయటికి రాకపోతే, మన పిల్లల కోసమైనా మనం బయటికి రావాలి. ఉంటుంది పెయిన్ అనేది ఉంటుంది, బట్ దాన్ని అయితే మనం కొంచెం పక్కన పెట్టి మనసులోనే పెట్టి పైకైతే మనం ఎన్నో నటిస్తున్నాం ఈ రోజుల్లో. సో తప్పదు. సో అలా ఏమో ఇంకా చూద్దాము, చేయగలిగితే చేస్తా కంటిన్యూస్గా వీడియోస్ అయితే, లేదు చేయలేకపోతున్నా అంటే ఇంకా చెప్పలేను. ఇంకా ఆ రోజు అలా ఉండటం ఇంకా హ్యాపీనెస్ ఇప్పుడైతే లేదులేండి. ఇంక ఇక్కడైతే బయటికి వెళ్ళాము ఈవినింగ్ టైంలో ఆ రోజు. ఇంకా మా బాబు అయితే పిజ్జా కావాలని చెప్తుంటే, ఇదైతే సారీ బయటికి వెళ్ళింది కాదు, మా ఊరు నుంచి నెల్లూరుకి వచ్చిన వీడియో అన్నమాట. కొంచెం ఉంటే ఇంకా అది క్లిప్ అనేది యాడ్ చేశాను. ఇక్కడ చూసారా మా బాబు బైక్ మీద ఎలా పనుకుంటున్నారో. వారు చిన్నప్పటి నుంచి నేర్చుకున్నారండి అలా. ఒకానొక టైంలో వాడికి అలా అలవాటు అయిపోయింది, బైక్లో అలా ఫ్రంట్ అలా పనుకొని మొత్తం నెల్లూరు తిరిగి వచ్చేవారు నా దగ్గరికి. సో ఆ విధంగా వాడికి అలా అలవాటు అన్నమాట. ఇంకా ఇంట్లో ఉండే ఆడవాళ్ళందరికీ ఒక విషయం చెప్పాలనుకుంటున్నానండి. మీరైతే ఫ్యామిలీ కోసం చాలా చేస్తారు, చాలా సాక్రిఫైస్ చేస్తారు. ఇంకా పొద్దున్న లేచి ఇంకా వండడం వాళ్ళకి పెట్టడమే హ్యాపీనెస్ అనుకుంటారు. బట్ వన్ సెకండ్ అండి, మీ గురించి ఆలోచించండి, health checkups చేయించుకుంటూ ఉండండి. ఈ రోజుల్లో ఆడవాళ్ళకి రకరకాలవైతే వస్తున్నాయి డిసీజెస్ అనేవి. సో health checkup రెగ్యులర్లీ, దానికి ఏం పెద్ద అమౌంట్ అయితే అవ్వదు, కొంచెం సేవ్ చేసుకొనైనా health checkup అనేది కంపల్సరీ చేయిస్తుండండి. సిక్స్ మంత్స్కైనా మీరైతే రెగ్యులర్గా హెల్త్ చెకప్స్ అయితే చేయించుకోండి. ఎందుకంటే మన ఆడవాళ్ళు హెల్తీగా ఉంటేనే ఆ ఫ్యామిలీ అండి, ఆడవాళ్ళు ఆ ఫ్యామిలీకి పిల్లల్లాగా అన్నమాట. సో ఇంట్లో ఆడవాళ్ళు లేరు అంటే ఇంకా అది ఎంత మీరు ఆ హౌస్ని కన్స్ట్రక్ట్ చేసినా కానీ నిలబడదు. సో అందుకని చెప్పి health checkup చేయించుకోవడం, టైంకి ఫుడ్ తినడం. అండ్ చాలామంది చేసే బిగ్ మిస్టేక్ ఏంటంటే ఏదైనా బాగాలేకపోతే అసలు చెప్పరండి.
ఏమో ఇంకా బాగవుతుందిలే అని కామ్గా అయిపోతూ ఉంటారు. అలా చేయకండి. ఏదైనా మీకు ప్రాబ్లం అనిపిస్తే వెంటనే ఇంట్లో చెప్పండి. అండ్ మగవాళ్ళు ఎవరైనా ఈ వీడియో చూస్తుంటే, ఆడవాళ్ళు ఏదైనా మీకు కంప్లైంట్ చేస్తున్నారంటే ఎక్కువ అయినప్పుడే మీకు కంప్లైంట్ చేస్తారు. ఏదో చీటికి మాటికి అయితే కంప్లైంట్ అసలు చేసి వాళ్ళకి చూపించుకోవాలి, తిరగాలి అనే ఇంట్రెస్ట్ అసలు ఉండదు. సో మీరు కూడా అర్థం చేసుకొని వాళ్ళ హెల్త్ని అయితే పట్టించుకోండి. ఎందుకంటే ఇప్పుడు ఈ రోజుల్లో కలిసి ఉండటమే గొప్ప, వైఫ్ అండ్ హస్బెండ్. అలాంటిది మంచిగా ఉన్న రిలేషన్ హెల్త్ వల్ల, మీ ఏదో ఆరోగ్యం వల్ల దూరం అవ్వకూడదు కదా. సో అందుకని చెప్తున్నా. వీడియో అయితే ఇదండి. ఇంకా నైట్ టైం వ్యూ అయితే ఇలా ఉంటుంది మా దగ్గర. చాలా పీస్ఫుల్గా ప్రశాంతంగా ఉంటుందండి వ్యూ అయితే. సో అంతే భయంగా ఉంటుంది, మనసులో ఏదో లోన్లీగా అనిపిస్తుంది. సో అదన్నమాట వీడియో అయితే. నచ్చితే లైక్ చేయండి, ఎవరికైనా యూజ్ అవుతుందంటే షేర్ చేయండి, మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అండ్ వీడియోస్ ఈ మధ్య నేనైతే రెగ్యులర్గా చేయట్లేదు కదా, ఎవరైనా మిస్ అయ్యి ఉంటే కామెంట్ చేయండి. ఎందుకంటే మీరు కామెంట్ చేస్తే ఏమో నాకు ఏమైనా కొంచెం దానివల్ల ఎనర్జీ వచ్చి వీడియోస్ చేయడానికి కొంచెం హోప్ఫుల్గా ఉంటుందేమో అని చెప్పి అంతే. ఇంక ఇంతటితో ఈ వీడియో అయితే ఏం చేసేద్దాం అనుకుంటున్నా. ఇంకా నెక్స్ట్ మంచి వ్లాగ్స్ తీయడానికే ట్రై చేస్తాను. మోర్ ఓవర్ నా మైండ్ అనేది మంచిగా ఉంటేనే కదా నేను మంచి వ్లాగ్స్ అనేది తీయగలను. సో తీయడానికైతే ట్రై చేస్తాను. మీరైతే మీ సపోర్ట్ని అయితే ఎప్పుడు నాతో ఉంచండి. సో ఎప్పుడైనా వీడియోస్ రాకపోతే నన్ను మర్చిపోవద్దు అస్సలు. Why not asma అనే నా ఛానల్ నేమ్ గుర్తుంది కదా, కొత్త వాళ్ళు చూస్తుంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకొని అయితే చూడండి. మీరు చేసేది జస్ట్ సబ్స్క్రైబేనండి, బట్ అది నాకెంతో యూజ్ అవుతుంది అన్నమాట, మీ లైక్ అన్నీ కానీ. సో ఇది వీడియో, అందరికీ బాయ్ బాయ్.